హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను పర్ఫెక్ట్ పెరుగు గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇలా గనక చేసుకున్నారనుకోండి, గారెలు చాలా మెత్తగా ఉంటాయి అండ్ గారె లోపల కూడా పెరుగు వెళ్తుందన్నమాట. అండ్ ఈ పెరుగు గారెలు నేను గ్రైండర్లో చేయలేదండి, మిక్సీ జార్లోనే చేశాను. మిక్సీ జార్లో కూడా చాలా సాఫ్ట్గా గారెలు వస్తాయి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలి అంతే. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా బౌల్ తీసుకొని అందులోని మినప్పప్పు ఒక కప్పు తీసుకోవాలి. శుభ్రంగా ఒక 3 సార్లు కడిగి పెట్టుకోండి. కడిగిన తర్వాత మునిగినంత నీళ్ళు పోసుకొని ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలన్నమాట. అప్పుడే గారెలు పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇలా మూత పెట్టుకొని 4 గంటలు అలా పక్కన పెట్టేసుకోండి. 4 గంటల తర్వాత నేను మూత ఓపెన్ చేశాను. చూడండి, పప్పు ఎంత చక్కగా నానిపిందో. మీకు గారెలు పర్ఫెక్ట్గా అంటే సాఫ్ట్గా రావాలంటే మీరు ఏం చేయాలంటే చిన్న ట్రిక్ అండి. ఫ్రిడ్జ్లో అయినా లేకపోతే ఫ్రీజర్లో అయినా పప్పుని ఒక అరగంట పాటు పెట్టి తర్వాత మీరు మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. కొంచెం చల్లగా అవ్వాలన్నమాట పప్పు, అప్పుడే చాలా టేస్టీగా ఉంటాయండి గారెలు. సో ఒక అరగంట పాటు నేను ఫ్రీజర్లో పెట్టిన తర్వాత పప్పుని ఇలా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని మనం ఈ మిక్సీ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా అంటే దోశలా కాకుండా బ్యాటర్ కొంచెం థిక్గా ఉండాలి, గారెలకి ఎలా ఉంటుందో అలా ఉండాలన్నమాట. సో బ్యాటర్ అయిన తర్వాత ఒక బౌల్ ఇదంతా షిఫ్ట్ చేసుకోవాలి. సపోజ్ మీకు బ్యాటర్ కొంచెం మీరు వాటర్ ఎక్కువ వేసిన వల్ల పలాచగా అయిపోయింది అనుకోండి, వరి కాకండి, మీరు మైదా అయినా గోధుమ పిండి అయినా వేసుకుంటే చక్కగా బ్యాటర్ రెడీ అయిపోద్ది అనమాట. ఒక 2-3 టేబుల్ స్పూన్లు మైదా వేసుకోండి. మీకు మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత మీరు బాగా బీట్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇది మనం మిక్సీ జార్లో చేసుకున్నాం కాబట్టి బీట్ చేసుకుంటేనే గారెలు ఫ్లఫీగా మెత్తగా వస్తాయన్నమాట. గ్రైండర్లో చేసిన వాళ్ళకి బీట్ చేయాల్సిన అవసరం లేదండి. మిక్సీ జార్లో చేసిన వాళ్ళకే ఒక 6-7 నిమిషాల పాటు బీట్ చేసుకోవాలన్నమాట. బీట్ చేసిన తర్వాత బ్యాటర్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం పెరుగు రెడీ చేసుకుందాం. పెరుగు గారెలు కాబట్టి సో ఒక 2 కప్పులు పెరుగు తీసుకొని అందులోని తగినంత ఉప్పు వేసుకొని ముందు బాగా కలుపుకోవాలి. ముక్కలు లేకుండా చూసుకొని ఒక పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. తర్వాతే వాటర్ వేసుకోవాలి. ఒక కప్పుతో వాటర్ వేసుకోండి. మీరు కావాలంటే 2 కప్పులు కూడా వాటర్ వేసుకోవచ్చండి. మీకు ఈ పెరుగు గారెలు పెరుగు అనేది కొంచెం తిక్కుగా కావాలనిపిస్తేనే మీరు కొంచెం వాటర్ తక్కువ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసాక బాగా కలుపుకోవాలి. అలాగే తాలింపు కోసం ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు ఒక 1 టీ స్పూను, అలాగే శనగపప్పు వేసుకోవాలి. వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 2-3 ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఒక 2 ఇంచు అల్లంని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక్క నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసిన వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలు వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేశాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడు పెరుగులో కలపకూడదండి, చల్లగా అయిన తర్వాతే కలపాలి. వేడిగా ఉన్నప్పుడు కలిపారనుకోండి పెరుగు అనేది ఇంకెక్కువ పుల్లగా అయిపోద్ది అనమాట, అందుకే కలపకూడదు. అలాగే ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోని వాటర్ వేసుకొని ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వాటరు ఒక 1 లీటర్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఈ గిన్నె పక్కన పెట్టేసుకోండి. అలాగే ఈ బ్యాటర్ రెడీ అయిపోయింది కదా, ఇందులో మనం ఉప్పు వేసుకోలేదు, అందుకే తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని ఇప్పుడు గారెలు వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మీరు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని గారెలు వేసుకోవాలి. నేను ఇలా స్ట్రెయినర్తో వేసుకుంటున్నానండి, ఈజీగా ఉంటుంది అండ్ షేప్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఫస్ట్ టైం గారెలు వేసిన వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎందుకంటే చేత్తో వేయాలంటే వాళ్ళకి కొంచెం భయం వేస్తుంది కదా. చేత్తో కూడా మీరు వేసుకోవచ్చు చిన్న చిన్న గారెలు, మీరు ఇలా స్ట్రెయినర్ అయినా యూజ్ చేసుకోవచ్చు ఫస్ట్ టైం చేసిన వాళ్ళైతే. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఇటు అటు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత గారెలన్నీ తీసుకొని మనం ఆల్రెడీ వాటర్ రెడీగా ఉంచుకున్నాం కదా, ఉప్పు వేసుకొని అందులో డిప్ చేయాలి. రెండు వైపులు చక్కగా ఒక్క నిమిషం పాటే డిప్ చేయాలి, ఎక్కువసేపు ఉంచకండి. ఒక్క నిమిషం తర్వాత గారెలను కొంచెం ఇలా జస్ట్ ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. అంటే మొత్తం వాటర్ ఉంటుంది కదండి, అలానే మరీ గట్టిగా ప్రెస్ చేయకండి, బ్రేక్ అయిపోతాయి గారెలు. మెల్లిగా ఇలా ప్రెస్ చేసుకొని వాటర్ కొంచెం పోయిన తర్వాతే మీరు పెరుగులో కలుపుకోవాలన్నమాట. సో నేను గారెలన్నీ తీసుకొని ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు పెరుగులోని కొత్తిమీరని చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. కొత్తిమీర ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. అండ్ మనం పోపు కూడా కలపలేదు కదండి, పోపు చల్లగైన తర్వాత ఈ పెరుగులో కలిపేసుకోవాలి. కలిపిన తర్వాతే మీరు గారెలు యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసి రెండు వైపులు ఈ కోట్ అయినట్టు కలుపుకోవాలి. అంతేనండి, పెరుగు గారెలు రెడీ అయిపోయి ఒక్క 5 నిమిషాలతో తింటే భలే సాఫ్ట్గా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నా ఫేవరెట్ ఈ పెరుగు గారెలు. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.